నేను మీ ఝాన్సీ సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు ఎండి ఆయుర్వేద సో చాలా మందికి చర్మం ట్యాన్ పట్టేస్తూ ఉంటుంది కదా ఒక పట్టాను వదలదనమాట మనమే హోమ్ రెమెడీస్ కానీ యూట్యూబ్లో కానీ చూస్తూనే ఉంటాము అప్లై చేసుకుంటూనే ఉంటాము అసలు కరెక్ట్ మెదర్ ఏంటి బాగా ట్యాన్ అయిపోయినప్పుడు ఇప్పుడు ఏదైనా సముద్ర స్నానానికి వెళ్ళొస్తుంటారు కొంతమంది లేదంటే కొంత ఎక్కువగా ఇంట్లో తిరిగే వాళ్ళకి చర్మం బాగా ట్యాన్ అయిపోతూ ఉంటుంది అన్ కనిపిస్తుంది ఇక్కడ ఒకలాగా ఇక్కడ ఒకలాగా ఈవెన్ ఇలా ఫుల్ హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ వేసుకున్నప్పుడు కూడా ఎప్పుడైనా స్లీవ్లెస్ వేసుకోవాలన్నా లేదంటే కాలర్ వర్క్ వేసుకున్న వాళ్ళకి ఇక్కడంతా కూడా అంటే ఎక్కువగా డీప్ నెక్స్ కానీ అలా వేసుకుంటున్నప్పుడు అబ్బాయిల్లో చూసుకున్నట్లయితే ఎవరైతే ఫుల్ హ్యాండ్స్ కాకుండా ఎక్కువగా హాఫ్ హ్యాండ్స్ వేసుకుంటారో వాళ్ళు కూడా ఇట్లా ట్యానింగ్ ఇక్కడొక కలర్ ఇక్కడొక కలర్ కనిపిస్తూ ఉంటుంది కదా సో ఒక స్కిన్ హెల్దీగా ఉండాలి ట్యాన్ లేకుండా చర్మం అంటే మెరిసే చర్మం కావాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది అడిగి తెలుసుకుందాము నమస్తే సార్ నమస్తే సో ట్యాన్ ట్యాన్ విషయంలో చాలా అప్లై చేస్తుంటారు హోమ్ ఉన్నాయా పోగొట్టుకోవడానికి ఈ మధ్యకారులు ఈ ప్రాబ్లం నిజంగా చాలా ఎక్కువైపోయిందమ్మా దైనందిన జీవితంలో ప్రాక్టీస్ కూడా చూస్తుంటారు చాలా ఎక్కువ శాతం మందిలో ఈ యొక్క ప్రాబ్లం కనిపిస్తుంది ఈ ట్యాన్ సమస్య కొంతమందిలోమ్మా మీరు అన్నట్టు ఇంతమంది ప్రస్తావించినప్పుడు చెప్తున్నారు ఇవన్నీ చేతులకు కానీ సన్ ఎక్స్పోజర్ పార్ట్స్ కొంతమందికి ఫేస్ మీద మరీ ఎక్కువైపోతుండదమ్మా సో కొంతమందికి ఏదో కొద్ది శాతం మంది రండి అట్లే కాలం వెలదీస్తుంటే కొంతమందిలో ఆ యొక్క ప్రభావం మరింత తీవ్ర రూపం దాల్చేసేసి ఫేస్ బ్లాక్ రావడం కానీ ఫ్లేస్లో ఫేస్లో నల్ల నల్ల మచ్చలు రావడం కానీ ఇలాంటివి కూడా జరుగుతుంటాయమ్మా కొంతమందిలో అయితే ముఖ్యంగా ఆడవాళ్ళ విషయంలో ఈ మంగు మచ్చల సమస్య కూడా వస్తుంటుందమ్మా సో నంబర్ ఆఫ్ రీజన్స్ వల్ల ఈ యొక్క సమస్యలు వస్తుంటాయి అన్నమాట అంటే ఈ ట్యానింగ్ రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మెలనిన్ అనేటువంటి మనకు ఏదైతే చర్మానికి రంగునిచ్చేటువంటి పదార్థం ఏదైతే ఉందో ఆ పదార్థము చర్మ భాగంలో ఎక్కువగా అయ్యేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని స్థూలంగా ట్యాన్ అని చెప్పుకోవచ్చు మా సో చర్మానికి రంగునివ్వాలంటే మెలినియన్ అనేటువంటి పదార్థం అవసరం మెరనీన్ అనేటువంటి పదార్థం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు బ్లాక్గా ఉంటారు మెరనీన్ అనేటువంటి పదార్థం తక్కువ ఉంటే వైట్ ఉంటారు మా సో ఇప్పుడు ఆంగ్లో ఇండియన్స్ కానీ అమెరికన్స్ ఏమంటే సూర్యకిరణ ప్రభావం తక్కువ కాబట్టి అలాంటి వాళ్ళు మరి మన వాళ్ళతో కంపేర్ చేస్తే కింద వాళ్ళ కలర్ ఉంటారు అదే ఆఫ్రికన్సు బ్లాక్ ఉంటారు అదే శ్రీలంక వాళ్ళు బ్లాక్ ఉంటారు ఇట్లా ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క చర్మము మరి మామూలు వాళ్ళకంటే కూడా కొంచెం కలర్ వేదిగా ఉంటుందమ్మా ఎండ తీవ్ర తక్కువ ఉన్నటువంటి ప్రాంతాలను నివసించే వాళ్ళు అయితే చర్మం వైట్గా ఉంటుందమ్మా సో మరి ఈ మెలిని అనేటువంటి పదార్థము నేను చెప్పినటువంటి పద్ధతిలో చర్మ భాగంలో సంచితం కావడం వల్ల ఇలా జరుగుతుంటుంది అనమాట దీనివల్ల కొంత శాతం మందిలో కొంతమందిలో ఈ ట్యాన్ మరీ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం ఇన్కన్వీనియం డిస్కంఫర్ట్ కొంతమంది ఉంటుంది మా అందరికీ ఉండదు కొంతమందికి ఈవెన్ బర్నింగ్ సెన్సేషన్ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఏదో తక్కువ శాతం మందిలో అట్లా ఈ మంగుమచ్చలు ఇలాంటి వాళ్ళెత్తికి లక్షణాలు కూడా ఏమి ఉండవు అమ్మా చూసేదానికి అందవికారంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ ట్యానింగ్ తగ్గేదానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు అదేవిధంగా ఈ సన్ స్క్రీన్ లోషన్స్ అప్లై చేసుకుంటుంటారు ఇంకో కొన్ని కొన్ని కెమికల్స్ ఏవో అప్లై చేసేసుకుంటారు సన్ స్క్రీన్ లోషన్స్ వాడుకోవడం వల్ల కొంతవరకు మంచిదైనప్పటికీ మరి సూర్యకిరణాల ప్రభావం బొత్తిగా లేకపోయేసరికి మరి కొన్ని రకాల సమస్యలు కూడా వస్తాయమ్మా విటమిన్ లోపం రావడం ఇలాంటి సమస్యలు రావచ్చు కొన్ని రకాల అలర్జీలు రావచ్చు చర్మానికి సంబంధించిన ఇతర ప్రాబ్లమ్స్ రావచ్చు సో ఎప్పుడో ఒకసారి కొద్ది శాతంలో మరి ఇట్లాంటివి వాడుకుంటే సరిపోతుంది కానీ సన్ స్క్రీన్ లోషన్స్ మరి ఎక్కువ కాలం పాటు దీర్ఘకాలం పాటు వాడడం మంచిది కూడా అంత మంచిది కాదని చెప్పేసి కూడా కొంతమంది వైద్యులు అనుభవపూర్వకంగా చెప్పడం జరుగుతుందమ్మా సో ఇలాంటి నేపథ్యంలో సదవిద్ధమైనటువంటి ప్రకృతిలో దొరికేటువంటి ఔషధాలపైన మనం సదవగా కలిగి ఉండి వాళ్ళని సద్వినియోగం చేసుకున్నట్లయితే సూక్ష్మంలో మోక్షం అన్నట్లు చాలా అద్భుతమైన ఫలితాలు కూడా అమ్మా చాలా చక్కగా పనిచేస్తుమా సో ఇప్పుడు మనం చెప్పుకోవేటువంటి ఫార్ములా మరి ఆ సమస్య ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాడుకోవచ్చు మరి దీనికి సంబంధించినటువంటి ఇంకా వివరాలు కావాలన్నా మనం గూగుల్ సర్చ్ ఇంజిన్ ఉంది కదమ్మా సో గూగుల్ తల్లి అన్ని చూపిస్తున్నా సో ఇప్పుడు చెప్పబోయేటువంటి ద్రవ్యాలు ఆ యొక్క గుణం ఉందా లేదని చెప్పేసి కొంతమందికి ఏమంటే భౌతిక ప్రపంచం కదమ్మా సో ఈ చిన్నవి ఏమి చేస్తాయని చెప్పేసి కూడా కొంతమందికి దాని మీద నిర్లక్ష్యం ఉంటుంది సో వాటి మీద ఒక సైంటిఫిక్ అవగాహన కలిగి ఉంటే వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్ వస్తుందమ్మా దానికోసం ఇది చెప్తున్నాను నేను సో ఈ ట్యాన్ తగ్గేందుకు పెరుగు టమాటా పళ్ళు రోజు వాటర్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి ఓకే సో ఎవరైనా కావాలంటే గూగుల్ సర్చ్లో లో కూడా చూడవచ్చు మా వీటి గుణాలు ఎట్టి ఉన్నాయని చెప్పేసి కూడా సో పెరుగు టమాటా పళ్ళు రోజు వాటర్ ఈ ఈ మూడింటితోనే ట్యాంకు స్వస్తి చెప్పవచ్చు అది రాకుండా చేయవచ్చు వచ్చింది కూడా త్వరగా తగ్గించుకోవచ్చు ఇన్ జనరల్ గా ఫైవ్ స్పూన్స్ ఫైవ్ టీ స్పూన్స్ లేకపోతే ఒక అరకప్పు పెరుగు తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అరకప్పు పెరుగు తీసుకుంటే రెండు టీ స్పూన్లు టమాటా పళ్ళు రసం కలుపుకోవాల రెండు టీ స్పూన్లు రోజు వాటర్ కలపాలి అరకప్పు పెరుగుకి రెండు టీ స్పూన్లు టమోటా పళ్ళ రసము రెండు టీ స్పూన్లు రోజు వాటరు రోజు వాటర్ అంటే మీకు ఐడియా ఉంటుందమ్మా రోజా పూలతో తయారు చేస్తారు చాలా సువాసనభరితంగా ఉంటుంది సో ఈ రోజు వాటర్ అందులో కలిపేసారు ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ ట్యాన్ తగ్గించేటువంటి ఆహార ఔషధం రెడీ అయిపోతుందిమా సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ట్యాన్ ఎక్కడైతే ఉందో ఆ భాగంలో అప్లై చేసేసి రెండు మూడు నిమిషాలు బాగా సున్నితంగా మర్దన చేసేసి ఇదే ఔషధాన్ని అప్లై చేసేసి ఒక పదిహేను నిమిషాలు ఇదొక అరగంట ఆగిన తర్వాత కడిగేస్తుండాలి సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు రోజు రెండు సార్లు చేయాలమ్మా సమస్య తీవ్రంగా తీవ్రత తగ్గిన తర్వాత ఉదయం కానీ సాయంత్రం కానీ రాత్రి కానీ రోజు ఏదో ఒకప్పుడు చేస్తే సరిపోతుంది సో కంప్లీట్గా తగ్గిపోయిన తర్వాత మరలా మళ్ళీ ఈ సమస్య పునరావృతం కాకుండా ఉండేందుకు వారంలో ఒక్కసారి కానీ పది రోజులకు ఒక్కసారి కానీ చేస్తే సరిపోతుంది అమ్మా సో ఈ విధంగా చేసుకుంటున్నాం వల్ల మళ్ళా మళ్ళీ ఈ సమస్య అన్నమాట ఈ పెరుగులో ఉన్నటువంటి ఈ ల్యాక్టిక్ యాసిడ్ కానీ తర్వాత ఇతర అనేక రకాల రసాయన పదార్థాలన్నీ కూడా ఈ ట్యానింగ్ ట్యాన్ ట్యాన్ తగ్గించేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి అమ్మా ఇంకోటి ఏంటంటే పెరుగు ఆల్కరీన్ నేచర్ గుణం కలిగినటువంటి ఆహార ద్రవ్యం ఈ ట్యాన్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ శాతం మందిలో అంటే నూటలో తొంభై శాతం మందిలో కూడా వాళ్ళ యొక్క స్కిన్ ఆల్కలైన్ నేచర్ ఉంటుందమ్మా సో ఆల్కలైన్ నేచర్ ఉన్నటువంటి స్కిన్ ఉన్నటువంటి వాళ్ళలోనే ఈ ట్యాన్ ఎఫెక్ట్ కూడా ఎక్కువ ఉంటుంది సో ఈ పెరుగు కూలింగ్ ఎఫెక్ట్గా చేయడమే కాకుండా ఈ యొక్క చర్మం యొక్క ఆమ్లత్వాన్ని తగ్గించి చారత్వాన్ని పెంచుతుంది అనమాట సో కాబట్టి ఆ ట్యాన్ తగ్గేదానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది పెరుగు ఇంకోటి ఏంటంటే ఈ యొక్క టమోటా పళ్ళ రసంలో టమోటా పళ్ళు టమోటా పళ్ళ రసంలో కూడా ఈ లైకోపిన్ కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు ఇవి కూడా ట్యాన్ను తగ్గించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తాయి అట్లే ఈ యొక్క రోజు వాటరు రోజు వాటర్లో ఉన్నటువంటి ఆంతోసైనిన్స్ ఇలాంటి పదార్థాలు కూడా చర్మం యొక్క క్షారత్వాన్ని పెంచుతాయి ఎప్పుడైతే చర్మం యొక్క క్షారత్వం పెరుగుతుందో ఆటోమేటిక్గా ట్యానింగ్ ఎఫెక్ట్ బాగా తగ్గిపోతుందమా మల్టీ సైడ్ బై సైడు ఇది కూడా చర్మం మంచి రంగులు వచ్చేదానికి సౌందర్యవంతంగా చర్మం ఉండే ఉండేదానికి చర్మంలో ఉన్నటువంటి నీటి శాతం తగ్గకుండా ఉండేందుకు ఇలాగ అనేక రకాలుగా కూడా ఈ యొక్క రోజు వాటర్ చాలా చక్కగా ఉపయోగపడుతున్నామా కాబట్టి ఏమంటే ఈ మూడు పదార్థాలు నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్స్ ఈ ట్యాన్ ఉన్నటువంటి వాళ్ళలో కనిపిస్తాయి నీకు కేవలం చెప్తే కదమ్మా ఈ ట్యాన్తోని ట్యానే కాకుండా ఈ మంగు మచ్చ ఉన్నటువంటి సమస్యలు కూడా చాలా పనిచేస్తు చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా కానీ ఈ యొక్క ఔషధాలు ఏంటంటే ఏదో జ్వరంకు మనం మాత్ర వేసుకుని వెంటనే తగ్గినట్లు అలా కాకుండా కొంత నిగ్రహంగా ఓపికగా పట్టుగా పట్టుదలగా ఓర్పుగా ఒక యజ్ఞం లాగా సాధించాలని పట్టుదల తపనతో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి శరీర తత్వాన్ని బట్టి కొంతమంది త్వరగా రిజల్ట్ రావచ్చు కొంతమందికి లేట్గా రావచ్చు నేను చెప్పినటువంటి పద్ధతులు వాడుకోవడం వల్ల ఈ యొక్క ఆ యొక్క చర్మానికి సంబంధించిన ట్యానింగ్ నుంచి చక్కగా బయటపడతారు నమస్తే iDream For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream! Subscribe to I Dream. Subscribe to I So subscribe to I Media. I Dream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Please subscribe to I ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్